Rebel star ప్రభాస్ pan India లెవెల్లో ఒకటి కాదు, రెండు కాదు, ఐదు హిట్లు సొంతం చేసుకున్నాడు. రెండు సార్లు వెయ్యి కోట్ల పైనే వసూలు రాబట్టాడు. కట్ చేస్తే రాజమౌళి సాయం లేకుండానే మూడు పాన్ ఇండియా బ్లాక్ బస్టర్లు సొంతం చేసుకుని పాన్ ఇండియా కింగ్ అనిపించుకున్నాడు. అచ్చుగుద్దినట్టు ట్రిపుల్ ఆర్ హిట్ తర్వాత రాజమౌళి సెంటిమెంట్ని బ్రేక్ చేసి ఎన్టీఆర్ కూడా పాన్ ఇండియా లెవెల్లో సొంతంగా ఎదిగాడు. కానీ రామ్ చరణే ట్రిపుల్ ఆర్ హిట్ పడ్డాక రాజమౌళి సాయం లేకుండా పాన్ ఇండియా లెవెల్లో హిట్ మెట్టెక్కేందుకు తెగ కష్టపడుతున్నాడు. వరుస ఫెయిల్యూర్స్తో ఢీలా పడ్డాడు. అయితే పాన్ ఇండియా లెవెల్లో తనని తాను ప్రూవ్ చేసుకునేందుకు సీన్లోకి వచ్చాడు రాఖీ భాయ్. టాక్సిక్ మూవీతో కొత్త డైరెక్టర్తో తానేంటో ప్రూవ్ చేసుకోబోతున్నాడు. మరి తనకి ప్రభాస్, ఎన్టీఆర్లా కాలం కలిసొస్తుందా? టాక్సిక్ గ్లిమ్స్తో తన ఫేట్ మీద డౌట్లు పోయాయా? కొత్త డౌట్లు పెరిగాయా? Have a look.
Pan India king అంటే రెబల్ స్టార్ ప్రభాసే. అలానే పాన్ ఇండియా ఊరమా స్టార్ అంటే మాత్రం మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎన్టీఆర్. ఈ విషయంలో ఆ తర్వాత ప్లేస్ ఎవరిదంటే మాత్రం కొద్దో గొప్ప ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ యాష్లదే. కారణం Pushpa two hit, K G F two hit. కాకపోతే హిట్ మూవీకి సీక్వెల్స్గా వచ్చిన వాటితో రెండోసారి పాన్ ఇండియా లెవెల్లో హిట్ కొట్టడం కాదు, కొత్త కథతో మరో దర్శకుడితో పాన్ ఇండియా హిట్ కొడితేనే నేషనల్ హీరో అయ్యే ఛాన్స్ ఉంది. రెబల్ స్టార్ ప్రభాస్ బాహుబలి రెండు భాగాలతో హిట్ మెట్టెక్కినప్పుడు తనని పాన్ ఇండియా కింగ్ అంటే రాజమౌళికే ఎక్కువ క్రెడిట్ ఇచ్చారు. అలాంటి టైంలో సాహో వచ్చింది. సౌత్లో యావరేజ్, నార్త్లో బ్లాక్ బస్టర్ అయింది. రాధేశ్యామ్, ఆదిపురుష్ నిరాశపరిచిన రాజమౌళి సాయం లేకుండా పాన్ ఇండియాను షేక్ చేయగలనని ప్రభాస్ సలార్తో, కల్కి మూవీతో ప్రూవ్ చేసుకున్నాడు. ఏకంగా ఐదు పాన్ ఇండియా హిట్లు, రెండు సార్లు వెయ్యి కోట్ల వసూళ్ల రికార్డులు తన అకౌంట్లో వేసేసుకున్నాడు. ఆ తర్వాత ట్రిపుల్ ఆర్ బ్లాక్ బస్టర్తో పాన్ ఇండియా స్టార్స్గా మారిన ఎన్టీఆర్, చరణ్లలో మ్యాన్ ఆఫ్ మాసెస్ మాత్రమే గట్టెక్కాడు. రాజమౌళి సెంటిమెంట్కి బ్రేకేసి దేవరతో పాన్ ఇండియాను షేక్ చేశాడు. కానీ చరణ్ మాత్రం ఆచార్య, గేమ్ చేంజర్తో డీలా పడ్డాడు. పెద్దితో పాన్ ఇండియా లెవెల్లో హిట్ మెట్టెక్కేందుకు కష్టపడుతున్నాడు. పాన్ ఇండియా హిట్ కొట్టడం గొప్పే అయినా ఆ హిట్ తర్వాత మరో హిట్ పడటం తేలిక కాదు. అలానే సీక్వెల్తో హిట్ కొడితే లెక్కలోకి తీసుకోరు. అందుకే కేజీఎఫ్ రెండు భాగాల తర్వాత యాష్, పుష్ప రెండు భాగాల తర్వాత బన్నీ వాళ్ళని వాళ్ళు ప్రూవ్ చేసుకునే పనిలో ఉన్నారు. అలాంటి టైంలో టాక్సిక్ మూవీతో వస్తున్నాడు యష్. ఆల్రెడీ హిందీలో రామాయణం మూవీ చేస్తున్నాడు. రావణుడిగా పాన్ ఇండియాని షేక్ చేయబోతున్నాడు. అంతకంటే ముందు టాక్సిక్తో తన అటాక్ కేజీఎఫ్ని మించేలా ఉంటుందా, కేజీఎఫ్ లానే ఉంటుందా? ఎలా ఉన్నా పాన్ ఇండియా హిట్ పడితే ప్రభాస్, ఎన్టీఆర్ తర్వాత పొజిషన్ రాఖీ బాయ్దే. ఎందుకంటే కాంతారా సీక్వెల్లో రిషబ్ శెట్టి వెయ్యి కోట్ల వసూళ్లని టచ్ చేయబోయినా అది హిట్ మూవీకి సీక్వెల్ కాబట్టి తనని పూర్తిస్థాయి పాన్ ఇండియా అనలేరు. కొత్త కథతో మరో పాన్ ఇండియా హిట్ కొడితేనే అప్పుడే పాన్ ఇండియా మార్కెట్లో తనకంటూ స్థిరమైన స్థానం ఉన్నట్టు అవుతుంది. ఆ ప్రయత్నంలోనే టాక్సిక్తో అటాక్ చేస్తున్నాడు యష్. గ్లిమ్స్ కూడా పేలింది. కేజీఎఫ్ వైబ్ కనిపిస్తోంది.